షణ్ముఖం దేవం శివతేజం ద్విషద్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం.
ఏమండి, మీరు తీసుకున్నారా ప్రసాదం తాంబూలం? అలాగే అలాగే, ఎందుకంటే బయటికి వెళ్తున్నారు అందుకని అడిగాను.
శివపురాణం, శ్రీ శివపురాణం గురించి స్కాంద పురాణంలో
జాకెట్ పంపుతాను మళ్ళీ. చిన్నగా పంపనా?
స్కంద పురాణంలో ఆదిలో 12 సంహితలు, 24,000 శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకు లభ్యమైన దాంట్లో ఈ స్కాంద పురాణంలో 7 సంహితలు, 7,000 శ్లోకాలు ఉన్నాయి. అంత విస్తృతమైనది శివపురాణం. దాంట్లో ఈరోజు క్లుప్తంగా శివుడు గురించి మనం కొన్ని విషయాలు ప్రస్తావన చేసుకున్నాం. శివ అంటే శుభం అని అర్థం, మంగళకరం, శుభం అంటే శుభాన్ని మంగళకరాన్ని చేకూర్చేవాడు శివుడు. ఆ శివశబ్దానికి ఆ మంగళకరము శుభాన్ని చేకూర్చి సృష్టి అంతటికీ కూడా శ్రేయస్సు, శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలగజేసేవాడు శివుడు అని అర్థం అనమాట. శివశబ్దానికి అది అర్థం. అయితే వ్యాకరణ అర్థం ఏంటంటే ఈ వాయువుల సర్వం వ్యాపించేవాడు శివుడు. ఈ తాత్వికంగా చెప్పుకోవాలంటే శివుడు మంగళస్వరూపుడు, జగత్తుకు శ్రేయస్సునిచ్చేవాడు. చాలామంది శివుడు లయకారకుడు అంటారు. లయకారకుడు అంటే నాశనం చేసేవాడు కాదు, లీనం చేసుకునేవాడు. ప్రతి వస్తువు పుట్టిన తర్వాత సృష్టిలో పుట్టిన తర్వాత లయం కాక తప్పదు. మళ్ళీ తిరిగి సృష్టిలో మళ్ళీ ప్రారంభం అవ్వాలంటే లయం అవ్వాల్సిందే. అందువల్ల శివుడు తనలో లీనం చేసుకుని మళ్ళీ సృష్టిని, అది లయకారకుడు అంటే. అంటే లయకారకుడే కాదు, సృష్టి స్థితి లయ మూడింటిని చేసేవాడు శివుడు. సృష్టిని ప్రారంభించి ఇక్కడ కొనసాగించి చివరికి లయం చేసి మళ్ళీ తిరిగి సృష్టించేవాడు శివుడు.
నడుచుకుంటూ వెళ్తారా? అందరూ వెళ్తున్నారు, బండి చూడండి.